అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ జనవరి 20న పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. మొదటి రోజు నుంచి అనేక నిర్ణయాత్మక చర్యలు తీసుకుంటూ కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఈ కారణంగా భారత్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటోంది. అమెరికాతో సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వస్తున్న దౌత్య, ఆర్థిక, వాణిజ్య, సాంస్కృతిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడంపై దృష్టి సారించింది. వాటిపై ఎలాంటి దుష్ప్రభావం పడకుండా జాగ్రత్త పడుతోంది. ఇందుకోసం ముందస్తు చర్యల్లో భాగంగా అమెరికాలో నివసిస్తున్న 18,000 మంది భారతీయులను తిరిగి ఇండియా తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తోంది. అసలు ఈ 18,000 మంది ఎవరు? వీరిపై అటు అమెరికా ఇటు భారత్ ఎందుకు ఫోకస్ పెట్టింది? భారత్కు అమెరికాకు మధ్య ఏం జరుగుతుందో చూద్దాం. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఇక ఆయన ఫస్ట్ నినాదం ఏంటంటే తమ దేశంలో ఉంటున్న అక్రమ వలసదారులను తిరిగి వారి దేశాలకు పంపించేందుకు అనేక చర్యలు చేపట్టడం. ముందస్తు చర్యల్లో భాగంగా అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న 18,000 మంది భారతీయులను తిరిగి ఇండియాకు తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ట్రంప్ గతంలో అమెరికాకు అక్రమంగా వలస వచ్చే వివిధ దేశాల పౌరులపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. 2024 ఆగస్టు ఎన్నికల ప్రచార సమయంలో ఎలన్ మస్క్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ అక్రమ వలసదారులను రాడికల్స్, టెర్రరిస్టులుగా అభివర్ణించారు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతానని తేల్చి చెప్పారు ఆయన. అలాంటి వాళ్లు అమెరికా గడ్డపై నివసించడానికి ఏమాత్రం అర్హులు కారని తెగేసి చెప్పారు. ఈ వ్యాఖ్యలు అప్పట్లోనే కలకలం రేపాయి. ఇలా అమెరికాకు అక్రమ వలసలను అడ్డుకుంటామని మొదటి నుంచి చెబుతున్న డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులను బయటకు పంపించేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇప్పటికే అక్రమ వలసదారులపై బహిష్కరణ విధించారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ పై పని కూడా మొదలుపెట్టారు. అమెరికాలో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న ఇతర దేశాల పౌరులందరినీ కూడా గుర్తించి వారిని తిరిగి వారి దేశాలకు పంపించేందుకు ట్రంప్ కార్యవర్గం చర్యలు చేపట్టింది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలను స్వీకరించిన వెంటనే జన్మతః పౌరసత్వ హక్కును రద్దు చేసి పడేశారు. నాన్ అమెరికన్లకు జన్మనిచ్చిన పిల్లలకు ఆటోమేటిక్గా ఆ దేశ పౌరసత్వం లభించే విధానానికి స్వస్తి పలికేశారు. అదే సమయంలో మెక్సికో సరిహద్దులకు భారీగా దళాలను పంపించారు. దీంతో ట్రంప్ దూకుడు చూసిన భారత్ కూడా అప్రమత్తమైంది. ఈ విషయంలో భారత ప్రభుత్వం కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధమైంది. డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండాలని భారత్ ప్రభుత్వం భావిస్తోందని, ఫలితంగా వాణిజ్య యుద్ధాన్ని నివారించేందుకు ట్రంప్కు సహకరించేందుకు ఇది ముందస్తు ఆలోచన అని అంతర్జాతీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అమెరికాలో ఎలాంటి అనుమతులు లేకుండా 18,000 మంది భారతీయులు అక్రమంగా నివసిస్తున్నట్లు అటు అమెరికా ఇటు భారత్ గుర్తించాయి. ఈ సంఖ్య మరింత అధికంగా ఉండొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. అమెరికా అధికార లెక్కల ప్రకారం 2023-24లో 1,100 మంది భారతీయ పౌరులను America department of homeland security విభాగం బహిష్కరించింది. అప్పుడు భారత్ సహా 145 దేశాలకు చెందిన స్వదేశీ విమానాల ద్వారా 160,000 మందిని పంపించేశారు. 2024లో చట్టవిరుద్ధంగా అమెరికాలోకి ఉత్తర సరిహద్దు ద్వారా వలసలు పెరిగాయి. ఇందులో 3% మంది భారతీయులు అమెరికాలోకి ప్రవేశించినట్లు గుర్తించారు. 2022 నుండి ఫిలిప్పీన్స్ను అధిగమించి యుఎస్ చెక్పోస్టులలో ఆసియా నుండి అక్రమ వలసదారులలో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు.
2023-24లో 90,415 మంది భారతీయులు అక్రమ ప్రవేశానికి ప్రయత్నించారని గుర్తించారు. ఇక మొత్తంగా అమెరికా వ్యాప్తంగా 13.3 మిలియన్ల అక్రమ వలసదారుల్లో 2,20,000 మంది భారతీయులు ఉన్నట్లు గుర్తించారు. సో ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల కారణంగా వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిపించుకోవాలని భారత్ భావిస్తోంది. దీనికోసం ఓ సమగ్ర ప్రణాళికను భారత్ రూపొందించబోతోంది. ఇలా అక్రమ వలసదారులను భారత్ వెనక్కి తీసుకుంటే యుఎస్లోకి ప్రవేశించే చట్టపరమైన ఇమిగ్రేషన్ మార్గాలైన స్టూడెంట్ వీసాలు, నైపుణ్యం కలిగిన కార్మికుల కోసం H-1B ప్రోగ్రాములను ట్రంప్ పరిపాలన కాపాడుతుందని భారత్ భావిస్తోంది. అమెరికా అందించిన అధికారిక డేటా ప్రకారం 2023లో మంజూరైన 3,86,000 H-1B వీసాలలో దాదాపు 3 వంతుల మంది భారతీయ పౌరులే ఉన్నారు. ప్రస్తుతానికి మాత్రం ఈ 18,000 మంది పైనే ఫోకస్ పెట్టారు. వీరిని ఖచ్చితంగా అమెరికా నుండి భారత్ పంపించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు.